మీ Abhiruchi.
ధనుర్మాస దివ్యప్రసాదం Bellam Garelu ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. Bellam Garelu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు 2 కప్పులు, బెల్లం తురుము 1 కప్పు, మిరియాల పొడి 1 టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, ఉప్పు కొద్దిగా. మరి ముందుగా ఏం చేయాలి రాజుగారు?
మనం ముందుగా మినపప్పును ఒక 2 గంటల ముందుగా నానబెట్టేసుకోవాలండి.
ఓకే,
దాని తర్వాత మిక్సీ పట్టి ఇలా గట్టిగా పేస్ట్లా చేసి పెట్టుకోవాలి.
ఒక మినపప్పేనా?
అంటే కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఓకే, సో ఇది రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే.
సో ముందుగా మనం నూనె వేడి పెట్టేసుకుందామండి. అంటే గారెలు వేసుకోవడానికి నూనె వేడిగా రెడీ అవుతుంది.
అవును. ఓకే.
అలాగే పక్కన బెల్లం పాకం కూడా పెట్టేసుకుందాం.
ఓకే.
ఓకే, బెల్లం తురుము దీంట్లో తగిన నీళ్ళు పోసేసుకునండి.
ఓకే.
కొద్దిగా మిరియాల పొడి
మనం జనరల్గా పాకంలో మిరియాల పొడి అనేది చాలా ఎప్పుడు వినలేదు కూడా.
అసలు వేసుకోవాలండి.
అవును, ఇప్పుడు మీరు వేయడానికి కారణం ఏంటి?
అంటే మనకు ఒకటి ఇక్కడ సీజన్ చలికాలంలో తింటున్నాం, అది మిరియాల పొడి చాలా మంచిది.
అవును అవును.
ఈ బెల్లం కాంబినేషన్లో టేస్ట్ చాలా బాగా వస్తుందండి.
ఓకే.
అంటే మనకి సమ్మర్లో కళ్యాణం, సీతారాముల కళ్యాణం అయినప్పుడు మనకు పానకం ఇస్తారు కదా, సో మిరియాలు బెల్లం కాంబినేషన్లో.
అవును, అందులో మిరియాలు. అవును, ఇది కొంచెంసేపు పాకం పట్టాలి.
అవునండి. సో ఇక్కడ నూనె కూడా వేడైపోయింది. సో ఇవి నేను మార్చేసుకుంటానంటే కొద్దిగా నాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి.
ఓకే. ఇది సిమ్లో ఉంటే సరిపోతుందండి.
ఓకే అండి. సో గారెలు వేసుకునేప్పుడు కొంచెం ఏదైనా కవర్, ప్లాస్టిక్ కవర్ తీసుకుంటే బాగుంటుంది, లేదైనా అరిటాకు.
ఓకే. అరిటాకు కొంచెం నూనె అద్దాలి, దేనికైనా నూనె అద్దాలి.
అవునండి, దేనికైనా నూనె అండి.
సో కొంచెం చేతికి కూడా నూనె రాసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా.
అవునండి. ఓకే,
సైజు సన్నగా ఉంటేనే మంచిది కదండి, అంటే పాకం బాగా పీల్చుకుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి.
పీల్చుకుంటుందండి.
మరి గారెలు దోరగా వేగాలి కదండి, గోధుమ రంగు వచ్చేదాకా.
అవునండి,
ఓకే, మరి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా మనం కార్వింగ్ చేసుకోవచ్చా?
తప్పకుండా.
మరి ఏం చేసి చూపించబోతున్నారు కార్వింగ్లో?
చాలా సింపుల్ అండి. జనరల్గా మనం రాడిష్ తీసుకున్నప్పుడు ఇలా ఆకులు ఉంటాయి కదా కొమ్మలతో పాటుగా, సో దీన్ని తీసి పాడేస్తుంటారు.
అవును, పడేస్తాం. అవును.
సో దీంతో ఒక కార్వింగ్ చేస్తున్నాను.
ఓకే.
ఓకే, సో అంటే దీన్ని మనం ఘాట్లు పెట్టేసి స్లిట్ ఇచ్చి వాటర్లో వేస్తే అప్పుడు మనకు కార్వింగ్స్ అది ఎలా వస్తుందో తెలుస్తుందండి.
ఓకే.
ముందుగా దీన్ని ఇక్కడ అంటే ఎక్కువగా ఉన్న కట్ చేసిన ఆకులు దీన్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి, కొంచెం ఇలా స్లాంట్గా.
పొడవుగా ఉన్నది కట్ చేశారు కావాలని.
అవునండి, ముందుది అంటే చాలా పలచగా ఉంటుంది కాబట్టి అక్కడ చేయలేము.
అవును.
సో ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా అన్నిటికీ చేసేసుకొని తర్వాత ఇలా స్లిట్స్ ఇచ్చేసుకోవాలండి మధ్యలోంచి.
ఓకే. మధ్యలోంచి.
ఇలా అన్నీ అలా మనం తయారు చేసుకున్న తర్వాత వాటర్లో వేసేస్తే అవి బెండ్ అయిపోయి విచ్చుకుంటాయండి.
ఓకే. విచ్చుకుంటాయి.
అవును, ఒకటి నేను తయారు చేస్తాను, చూపిస్తాను ఒకసారి, అది ఇస్తారా?
ఓకే.
ఓకే, సో ఎక్కడైతే మనం ఆ ఘాట్లు పెట్టాం కదా, అవి ఎడ్జెస్ ఇలా ముళ్ళలా అలా బయటికి పొడుచుకొస్తాయి.
అవునవును. ఓకే.
సో వాటర్లో వేయడం వల్ల ఇలా బెండ్ అయిపోయాయండి. ఓకే, చాలా సింపుల్.
వావ్. అవును,
ఇది మామూలుగా వేస్ట్గా పడేస్తూ ఉంటాం.
నిజమే.
సో దీంతో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఒక మంచి చెట్టులా ఉంది.
ఓకే, ముఖ్యంగా దీనికి వాటర్ కావాలి. వాటర్లో వేస్తేనే మనకు ఈ షేప్ వస్తుంది. ఓకే, ఇవి కూడా మనకు అయిపోవచ్చాయి,
వేగిపోయింది. పాకం కూడా సరిపోతుందా అండి?
సరిపోతుందండి. స్టవ్ ఆపేసేసి ఓకే, కాసేపు అలా వదిలేసుకోవాలి మనం.
ఓకే. నానబెట్టుకోవాలి, ఇది పాకంలో నానాలి.
అవునండి. ఓకే అండి, తీసేసుకుందాము.
ఓకే. బెల్లం పాకం బాగా పట్టింది కదండి గారికి.
అవునండి. ఓకే, కార్వింగ్ ఇస్తారు.
ఓకే.
ఓకే, Bellam Garelu రెడీ అండి.
మీ Abhiruchi.